హలో అండి, welcome to priya's vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఆవులది డైలీ రొటీన్ చూపిస్తాను అనమాట. అంటే డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆవుల దగ్గర ఏమేం పని ఉంటుంది, వాటికి ఎట్లాంటి ఫుడ్ పెడతాము, ఇదంతా ఈ వ్లాగ్లో చూపిస్తా. అయితే ఈరోజు అయితే మార్నింగ్ ఇంకా అన్ని ఆవులనే వదిలేసినారు. అంటే దాన పెట్టిన తర్వాత పాలు పిండిన తర్వాత ఆవులన్నింటినీ ఇంకా మా పొలంలోనే అక్కడక్కడ కట్టేసినాం అనమాట. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం అంత పచ్చ పచ్చ గడ్డి ఉంటుంది కాబట్టి వాటిని అట్లా వదిలేసినాం కొద్దిసేపు మేయడానికి. అండ్ ఇంకా రెండు మూడు ఆవులని వదలలేదు, ఎందుకంటే అవి ఇంకా డెలివరీకి ఉన్నాయి. ఇప్పుడు వాటిని బయట ఎక్కువ తిప్పడం కరెక్ట్ కాదు కాబట్టి కొంచెం ఇంకా ఈ షెడ్లోనే వదిలేసినాము. ఆ ఆవులన్నీ బయటికి వెళ్ళిపోగానే మొత్తం ఇట్లా షెడ్ నీట్గా కడిగి పెట్టేసినారు అనమాట. ఇంకా మొత్తం షెడ్ నీట్గా కడిగిన తర్వాత ఈ ఆవులను తీసుకొచ్చి మళ్ళీ కట్టేసినారు. అయితే ఇక్కడ కొన్ని చిన్న చిన్న దూడలు కూడా వదిలేసినాము. ఇదైతే పెద్దదే ఆవే, అంటే ఇంకా ఏమంటారు దూడ లాంటిదే కానీ కొంచెం పెద్ద సైజ్ అనమాట. దీన్ని మాత్రం వదలము, ఎందుకంటే ఇది చాలా సతాయిస్తుంది బయటికి పోతే, అసలు దొరకనే దొరకదు. గడ్డి చూసిందంటే దానికి ఇక చంద్రముఖి లాగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని అసలు వదలము, చాలా తక్కువ సార్లు వదులుతాము బయటికి. ఇంకా ఇక్కడ గడ్డి చూసినా కూడా ఇది అసలు వేరే పక్కదాని గడ్డి కూడా గుంజుకొని తింటుంది, పెద్ద పెద్ద ఆవుల గడ్డి కూడా గుంజుకొని తింటుంది అనమాట. అండ్ ఇంకా చిన్న చిన్న దూడలు ఉన్నాయి, ఇవైతే వన్ ఇయర్ ఓల్డ్ దూడలు, వీటిని కూడా వదలము, ఇవి కూడా దొరకవు. ఇంకా ఈ చిన్న దూడలు వన్ వీక్ ఓల్డ్ అనమాట. వీటితోటి మా పిల్లలు మంచిగా ఆడుకుంటారు డైలీ. ఇంకా ఈ దూడలన్నీ కూడా నీడలోనే ఇట్లా షెడ్లోనే కట్టేసి పెట్టినాం అనమాట. ఎందుకంటే ఎండకి అవి తట్టుకోలేవు, ఇంకా ఇవి మెయ్యవు కూడా మెయ్యవు, ఓన్లీ పాలు తాగే దూడలు. ఇక్కడనేమో రీసెంట్గా డెలివరీ అయిన ఆవులని దగ్గర దగ్గర కట్టేసుకున్నాం అనమాట. అంటే షెడ్కి దగ్గరలో పచ్చగడ్డి ఎక్కడుందో అక్కడ కట్టేసినాము. ఇవి ఇంకా మా కళ్ళ ముందే ఉంటాయి. ఇంకా మిగతావన్నీ కూడా దూరం కట్టేసినాము. ఇక్కడ అన్ని మా చెట్లు ఉన్నాయి చూడండి, దానిమ్మ చెట్లు. ఈ చెట్లకన్నీ చిన్న చిన్న ఫ్రూట్స్ వచ్చినాయి. ఈ ఫ్రూట్స్ అన్నీ మా పిల్లలు తెంపుకొని తింటున్నారు. ఇవి ఫుల్ ఆర్గానిక్ ఫ్రూట్స్ అనమాట, అందుకని వాళ్ళు తింటున్నారు. ఇంక ఇదంతా అయిపోయినాక ఆవులను కట్టేసి వాటి కోసం మళ్ళీ గడ్డి తీసుకొచ్చిండు మా మామయ్య. ఇంకా ఈ గడ్డి అంతా తీసుకొచ్చినాము. మా పిల్లలు ఏమో ఇట్లా చెట్టు కింద కూర్చున్నారు, చింత చెట్టు కింద హాయిగా మంచం వేసుకొని కూర్చున్నారు. చల్లగా ఉంది, వర్షం వచ్చింది కాబట్టి. ఇట్లా చింత చెట్ల కింద కూర్చొని ఆ చెట్లకు కాసిన పండ్లన్నీ తినుకుంటా టైంపాస్ చేస్తున్నారు అనమాట మా పిల్లలు. ఇంకా గడ్డి కుట్టు పడదాం అనేసరికి కరెంటు పోయింది, అందుకని చెప్పేసి ఆ ట్రాక్టర్ అంతా అట్లనే వదిలేసినారు. ఇంకా మా చెట్ల పండ్లు చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి కానీ పండు అయిపోయినాయి. ఎందుకో ఈ మధ్య ఈ పండ్లన్నీ చిన్నగా అయిపోతున్నాయి అనమాట, పెద్ద సైజు వస్తున్నాయి ఇంతకుముందు, ఇప్పుడేమో అన్నీ చిన్న చిన్నగా అయిపోతున్నాయి. నిమ్మకాయలు కూడా చిన్న సైజు అయిపోతున్నాయి. ఇంకా మధ్యాహ్నం అవ్వడానికి వస్తుందని చెప్పేసి ఆవులన్నీ తీసుకొని వస్తుండే మా మామయ్య. ఇంక ఇవి బయట బాగా తిరిగేసి వచ్చిన తర్వాత వాటర్ కూడా మంచిగా ఫుల్ తాగుతాయి అనమాట. అసలు మేము రెగ్యులర్గా ఆవులను అయితే వదలము బయటికి, ఎప్పుడు షెడ్లోనే ఉంటాయి. కాకపోతే ఈ వర్షాకాలంలో మాత్రమే కొంచెం ఎండ ఉండదు, ప్లస్ గడ్డి కూడా పచ్చ పచ్చ గడ్డి ఉంటుంది కాబట్టి ఆవులను వదిలేస్తాము. నార్మల్గా ఎప్పుడైనా షెడ్లోనే కట్టేసి అక్కడనే గడ్డి అన్నీ అక్కడనే ఇస్తామన్నమాట. అట్లా ఎప్పుడు షెడ్లో ఉంచడం కూడా ఆవులు తొందరగా ఖరాబ్ అయిపోతాయి, అందుకని చెప్పేసి ఇట్లా రైనీ సీజన్లో మాత్రం వదులుతుంటాము. వాటికి కూడా కొంచెం ఏమంటారు ఎక్సర్సైజ్ లాగా అవుతుంది అనమాట అట్లా అట్లా తిరిగేసి వస్తే.
ఇవి ఎక్కువ ఎండకు తట్టుకోలేవు కాబట్టి వర్షాకాలంలో అయితే కొంచెం చల్లగా ఉంటుందని వదులుతాం అనమాట. ఈ ఆవు చూడండి అసలు ఎవరిని దగ్గరికి రానియదు, ఓన్లీ మా మామయ్యని మా హస్బెండ్ని మాత్రమే దగ్గరికి రానిస్తుంది. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా గడ్డి ఇస్తారు, వాటర్ పెడతారు కాబట్టి వాళ్ళని మాత్రమే దగ్గరికి రానిస్తుంది. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా దగ్గరకు వస్తే ఇంకా అది అంత పెద్దగా సౌండ్ చేస్తూ దగ్గరికి జోపేస్తుంది అనమాట, దగ్గరికి అస్సలు రానివ్వదు. అందుకని చెప్పేసి ఎవ్వరు కూడా దాన్ని ఎప్పుడు కట్టేసే ఉంచుతాం, బయట వెళ్ళినా కూడా కట్టేసే పెడతాము. ఇంకా ఈరోజు మా వర్షాన్ని కోస్తున్నారు, అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన అందరూ పోయి అక్కడనే ఉన్నారు, చేను దగ్గరనే ఉన్నారనమాట. ఇంకా ఈరోజు కరెంటు కూడా లేదు. మా పిల్లలేమో ఇట్లా చెట్ల కింద కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంట్లో ఎవ్వరు లేరనమాట, అందరూ ఇట్లా పొలం దగ్గర ఉన్నారు, ప్లస్ అక్కడ వర్షం దగ్గర ఉన్నారు. మా వాళ్ళు ఏమో ఇట్లా చింత చెట్టు కింద మంచం వేసుకొని కూర్చొని చూస్తున్నారు అన్నీ ఏమేమి చేస్తున్నారని. ఇంకా గడ్డి కుట్టు పట్టడానికి కరెంట్ లేదు కాబట్టి వర్షం కోసిరు కదా, అదే గడ్డి తీసుకొస్తున్నాడు అనమాట ఈ లడ్డు. ఈ లడ్డు తీసుకొచ్చి ఇంకా అన్ని ఆవులకి ఇట్లా కొంచెం కొంచెం తీసుకొచ్చిన గడ్డి ఉంది కదా ట్రాక్టర్ పైన, ఈ గడ్డి ఏమో సాయంత్రం వరకు అయినా సరే కుట్టు పట్టుకోవాలి కరెంట్ వచ్చిన తర్వాత. ఇంకా తీసుకొచ్చిన గడ్డి అన్ని ఆవులకి వాటర్ తాపిచ్చేసి ఇట్లా గడ్డి వేస్తే అవి హ్యాపీగా మేస్తున్నాయి అనమాట. ఈ గడ్డి అంతా తిన్న తర్వాత ఇంకా అవి కొద్దిసేపు పడుకుంటాయి. ఈ చిన్న దూడలకేమో గడ్డి ఏమి ఉండదు, మార్నింగ్ ఈవినింగ్ పాలు తాగుతాయి అంతే. ఇంకా ఇవన్నీ గడ్డి తినేసి హ్యాపీగా పడుకుంటాయి, ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు పడుకుంటాయి అన్నమాట. మళ్ళీ తర్వాత ఎండుగడ్డి ఉంటుంది కదా, అంటే వర్షం కోసినాక ఎండిపోయిన గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డిని ఇంకొక one hour two hours gap ఇచ్చి వేస్తారనమాట. ఇంకా ఈ ఆవులు చూడండి ఎట్లా తింటున్నాయో, నన్ను ఏం చేస్తుందో అన్నట్టు చూస్తుంది ఈ ఆవు దగ్గరికి వెళ్తే. ఇదేమో తినవే అంటే మొత్తం కిందనే వాడేసుకొని గడ్డి పైన వాడుకుంటుంది, మ్యాక్సిమం గడ్డి అంతా కిందనే వాడేస్తుంది అనమాట అది. ఇక్కడనేమో ఇంకా రెండు మూడు ఉంటాయి. ఒక ఆవు చెప్పిన కదా నల్ల ఆవు, అదైతే మనుషులని పొడుస్తుంది, ప్లస్ పక్కన ఉన్న ఆవులను కూడా తిననీయదు అనమాట. ఇంకా నేను పక్కన ఉన్నా కాబట్టి సైలెంట్గా తింటుంది, నేను మనుషులు ఎవరి దగ్గర లేనప్పుడు అయితే పొడుస్తూ ఉంటుంది వేరే ఆవులన్నిట్లని. ఇంకా ఈ ఆవులన్నీ కూడా తినేసినాయి, హ్యాపీగా పడుకుంటాయి అన్నమాట. ఇంకా ఇంకా ఇవి గడ్డి మాత్రమే కాదు, మార్నింగ్ ఈవినింగ్ దానా కూడా తింటాయి. దానితో పాటు ఇంట్లో ఇంకా అంత మిగిలిపోయిన వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అవన్నీ కూడా తింటుంటాయి అన్నమాట. ఎక్కువ బనానా పీల్ ఉంటుంది కదా, అవి బాగా తింటుంటాయి. ఇంకా డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఇదే వీటి రొటీన్ ఉంటుంది, గడ్డి దానా ఇంతే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.